ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రభాకర్ రావును ప్రకటిత నేరస్తుడిగా ప్రకటించేందుకు కోర్టు సుగమం చేసింది. ఇక హైదరాబాద్ పోలీసులు పిటిషన్కు నాంపల్లి కోర్టు ఆమోదం తెలిపింది. ప్రభాకర్ రావు గడువులోపు తమ ఎదుట హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. గడువులోపు హాజరు కాకుంటే ప్రకటిత నేరస్తుడిగా కోర్టు గుర్తించనుంది. ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తే ప్రభాకర్ రావు ఆస్తులు జప్తు చేసే అవకాశం ఉంది. ఇక దీనిపై మరింత ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Ravi. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా ఈ కేసులోని ఏదైతే అభియోగాలు ఎదుర్కొంటున్న నిందితులందరూ కూడా పోలీసు ఎదుట హాజరయ్యారు. అలాగే వాళ్ళ స్టేట్మెంట్ కూడా పోలీసులు ఇప్పటికే రికార్డ్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏ వన్గా ఉన్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు మాత్రం ఇంకా ఇప్పటి వరకు కూడా పోలీసుల విచారణకు రాలేదు. అలాగే విచారణకు సహకరించడానికి కూడా ఎటువంటి ఏదైతే లెటర్స్ కావచ్చు ఏవి కూడా ఇప్పటివరకు కూడా పోలీసులు కూడా అందజేయడం జరగలేదు. ముఖ్యంగా ఇప్పటికే ప్రభాకర్ రావుపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అలాగే రెడ్ ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి కూడా పూర్తిగా మార్గం కూడా సుగమమైంది. ఇప్పుడు తాజాగా ఏదైతే ఈ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏదైతే ఎస్ఐబికి సంబంధించి ప్రభాకర్ రావుకు సంబంధించి నాంపల్లి కోర్టులోని ఇటు హైదరాబాద్ పోలీసులు జనవరి నెలలో ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. ముఖ్యంగా పోలీస్ ఎదుట విచారణకు హాజరు కావట్లేదంటూ కూడా ప్రకటిత నేరస్తుడిగా ప్రకటించాలంటూ కూడా నాంపల్లి కోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే దీనిపై విచారణ చేపట్టిన నాంపల్లి కోర్టు కూడా ఇప్పుడు ఏదైతే దీనికి ఆమోదం తెలిపినట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇటు ఏదైతే ప్రభాకర్ రావు తరపున లాయర్లు కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే నాంపల్లి కోర్టు ఇప్పుడు తాజాగా ఏదైతే ప్రభాకర్ రావు ఇచ్చిన గడువు లోపు కోర్టు ఎదుట కానీ పోలీసుల ఎదుట కానీ హాజరు కాకపోతే ఖచ్చితంగా ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తామంటూ కూడా ఇప్పటికే నాంపల్లి కోర్టు ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఒకవేళ ప్రభాకర్ రావుని ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తే కనుక తన ఆస్తులు కూడా జప్తు చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గత పదేళ్లలో అంటే BRS హయాంలో ఉన్న సమయంలోని ఇటు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు ఇటు శ్రవణ్ రావు, అలాగే అందుట్లో పనిచేసిన డిఎస్పీ స్థాయి అధికారులతో పాటు మిగతా అధికారులు కూడా ఇప్పటి వరకు కూడా పోలీసులు పూర్తిగా విచారించారు. ఇటు శ్రవణ్ రావు కూడా అతనిపై లుకౌట్ నోటీసులు జారీ అవ్వకముందే ఇటు సుప్రీంకోర్టులో తనను అరెస్ట్ చేయొద్దంటూ కూడా ముందస్తు పిటిషన్ వేసుకుని ఇటు జూబ్లీ హిల్స్లోని సిట్ ఎదుట హాజరయ్యారు. ముఖ్యంగా నాలుగు సార్లు శ్రవణ్ రావుని ఇప్పటికే పోలీసులు కూడా విచారించారు. కానీ ఇప్పటివరకు కూడా ప్రభాకర్ రావు మాత్రం ఇంకా విచారణకైతే హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో ఇటు ప్రభాకర్ రావు పాస్పోర్ట్ కూడా క్యాన్సిల్ చేశారు. అలాగే లుకౌట్ నోటీస్ జారీ చేశారు. అలాగే ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి కూడా ఇప్పుడు మొత్తం సర్వం సిద్ధమైందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా కోర్టు కూడా ఏదైతే ప్రభాకర్ రావు తన ఇచ్చిన గడువు లోపు ఏదైతే కోర్టు ఎదుట హాజరు అవ్వకపోతే ఖచ్చితంగా ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తామంటూ కూడా ఇప్పటికే కోర్టు కూడా చెప్పడం జరిగింది. గత పదేళ్ల హయాంలో కూడా ఏదైతే ఈ BRS పార్టీగా కావచ్చు, లేదంటే అప్పుడు BRS హయాంలో ఉంది కాబట్టి ఏదైతే అప్పటి ప్రతిపక్ష నేతలైన రేవంత్ రెడ్డి అలాగే బీజేపీలో కొంతమంది నేతలకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్లు అయితే చేశారు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు రిజిస్టర్ అయ్యి ఇప్పటికీ కూడా సంవత్సరం పై కాలమే అయ్యింది. అప్పటి నుంచి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ పై పూర్తిగా విచారణ అయితే చేపడుతున్నారు. ఇందుట్లో ప్రధానంగా ప్రణీత్ రావును విచారించిన తర్వాత అతనిచ్చిన సమాచారం మేరకు మిగతా వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళనైతే విచారించడం జరిగింది. ఇప్పటికీ వీళ్ళందరికీ కూడా బెయిల్స్ కూడా లభించింది. కేవలం ఏదైతే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు మాత్రమే ఇంకా విచారణకు హాజరు కాలేదు కాబట్టి ఇటు పోలీసులు కూడా ఇంకా ముందస్తు చర్యలు తీసుకోవడానికి కూడా సర్వం సిద్ధం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు నాంపల్లి కోర్టు కూడా ఈ ఆదేశాలు చేయడంతో కూడా ఇప్పుడు ప్రభాకర్ రావు ఏదైతే ఈ విచారణకు సహకరిస్తారా, ఇండియాకు వస్తారనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. కానీ ప్రభా ప్రభాకర్ రావు మాత్రం అలాగే అతని తరపు న్యాయ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా కోర్టుకి కొన్ని అభ్యంతరాలు అయితే తెలియపరుస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు అవ్వకముందే ప్రభాకర్ రావుకి ఆరోగ్య సమస్యలు ఉన్న నేపథ్యంలో ఇటు యూఎస్లో ట్రీట్మెంట్ తీసుకోవడానికి మాత్రమే అక్కడికి వెళ్ళారంటూ కూడా వాళ్ళైతే వాదించే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇటు ఏదైతే ఇందుట్లో ఉన్న ప్రధాన నిందితులు ఇటు ప్రణీత్ రావు కావచ్చు, భుజంగరావు, రాధాకిషన్ రావు వీళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా చూసుకుంటే ఖచ్చితంగా ఏదైతే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావే ఏ ఏదైతే దీనికి సంబంధించి మెయిన్ వ్యక్తిగా అయితే గుర్తించారో అతనిచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పుడు ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఒక కీలక సమాచారం రాబట్టే అవకాశం అవుతుంది. అందుకు ఏదైతే ఇప్పుడు అతన్ని విచారించేందుకు కూడా ఎన్ని మార్గాలు అయితే ఉన్నాయో అన్ని మార్గాల రూపంలో కూడా పోలీసులు ఏదైతే అతన్ని ఇండియాకి రప్పించే ఏదైతే దీనికి సంబంధించి ఇండియాకి రప్పించే విధంగా వాళ్ళైతే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు నాంపల్లి కోర్టు కూడా ఇప్పుడు దానికి ఆమోదం తెలపడంతో కూడా ఇప్పుడు ప్రభాకర్ రావు ఇండియా వస్తారా లేదన్నది అయితే చూడాలి. ఒకవేళ ఇచ్చిన గడువులోపు కనుక ప్రభాకర్ రావు హాజరు కాకపోతే కనుక ప్రభాకర్ రావుని ఏదైతే ప్రకటిత నేరస్తుడిగా ప్రకటిస్తారో ఆయనకున్న ఆస్తులు ఇండియా మొత్తంలోని ఎక్కడ ఆస్తులు ఉన్నా సరే వాటిని జప్తు చేసే అవకాశం అయితే ఉంది. Ravi.
Right right thank you Kumar.